సిరాత్ ఉన్న నబి జమ్మియెత్ ఉలమా జామ మజీద్ ఈద్గా కబ్రిస్తాన్ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరణ. జమియాత్ ఉలమా వారి ఆధ్వర్యంలో వచ్చే నెల పంతొమ్మిదో తేదీన నిర్వహించే సీరత్ ఉన్ నబి మొహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్ర మీద పరీక్షలు నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేయనున్నారు. కావున ఇట్టి అవకాశాన్ని తల్లిదండ్రులు అందరు సద్వినియోగం చేసుకోగలరని మా మనవి.
जो उन्नीस
ఈ కార్యక్రమంలో జామ మస్జీద్ ప్రెసిడెంట్ మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్, మదర్స దారులు ఉలూమ్ ప్రిన్సిపాల్ మౌలానా షేక్ నయీం, జామియాత్ ఉలమా హుజురాబాద్ ప్రెసిడెంట్ హాఫిజ్ ఇమ్రాన్ బేగ్, ముఫ్తి షాకీర్ మౌలానా సోహెల్, మస్జీద్ ఏ బషీర్ ప్రెసిడెంట్ షేక్ ఫయాజ్, జామియాత్ యూత్ వింగ్ ప్రెసిడెంట్ అమీర్ ముషూ మురాద్ పాల్గొన్నారు.
మైనార్టీ मधु जमात उलेमा के तरफ से जो उन्नीस अक्टूबर के दिन Huzurabad minority residents K C C camp school में और शाही रूपा मधु थिएटर के इससे पहले जो सिनेमा थिएटर थी, जो फंक्शन हॉल है, उसके अंदर ये एक टेस्ट हो रहा। हमारे पैगंबर जनाब सल्लल्लाहु अलैहि वसल्लम और हमारे गुजरे इससे पहले जो जो हमारे पैगंबर थे, वो पैगंबरा के बारे में और इस्लाम बोलते सो क्या है, इस्लाम के बारे में मालूम करने के लिए हर एक साल अल्हम्दुलिल्लाह ये हुजूराबाद के अंदर एग्ज़ामिनेशंस होते। इसके अंदर हिंदू, मुसलमान और क्रिश्चियंस हर एक सोसाइटी वाले भी इस एग्ज़ामिनेशंस के अंदर शामिल हो सकते और एग्ज़ाम में जो भी अच्छा लिख के जो पास होते, वैसे लोगों को इसके अंदर अवार्ड भी दिया जा रहा। దీనిలో ప్రతి ఒక్కరు అన్ని మతాలకు సంబంధించిన వారు తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఒక మతానికి సంబంధించింది కాదు. కనుక మా ప్రవక్త కనుక ఏం జరిగింది అనేది గత చరిత్ర తెలుసుకోవడానికి మీ దగ్గర ఉన్న శక్తిని మించి మీరు ఎగ్జామినేషన్స్ కనుక రాసినట్టయితే ఆ ఫలితాలను బట్టి మీకు కూడా మంచి బెస్ట్ అవార్డ్స్ ఇస్తారు. కనుక దీంట్లో ఎవరనేది లేదు. గంగా జమున తహజీబ్ కొనసాగుతుంది దాదాపు తొమ్మిది సంవత్సరాల నుండి. అదే గంగా జమున తహజీబ్ ప్రకారంగానే ఇక్కడ ఈ యొక్క ఎగ్జామినేషన్స్ నైన్టీన్త్ అక్టోబర్ రోజు జరుగుతుంది. కనుక దీంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొని మీకు తెలిసిన మట్టు వరకు మీకున్న స్వేచ్ఛ మరియు మీకున్న అనుభవం, మీకున్న మీ ఫలితం, మీకు ఎట్లా ఎగ్జామినేషన్స్ రాస్తే ఎట్లా ఎగ్జామినేషన్స్ ఫలితాలు పాస్ అవుతామో కనుక మీ శక్తిని మించి మంచిగా ఎగ్జామ్ రాయండి. దీంట్లో మంచి ఫలితాలు సాధించండి. మంచి బెస్ట్ అవార్డ్స్ మీరు అందుకుంటే చాలా సంతోషం. కనుక జమాతే ఉలేమా హుజురాబాద్ శాఖ తరఫున ఈ ఒక్క మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్, హుజురాబాద్ జామియా మస్జిద్ ఈద్గా ఖబరస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షునిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
करो पहले।
జమియత్ ఉలమా హుజురాబాద్ జమియత్ ఉలమా కరీంనగర్ వారి ఆధ్వర్యంలో నడిచే ఒక స్వచ్ఛంద సంస్థ మరియు ఈ సంస్థ తరపున ఇప్పటి వరకు అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు జరిగినవి. ఇలాగే మన వచ్చే తరాలకు ఒక మంచి సందేశం పంపించాలనే ఉద్దేశంతో మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం వారి జీవిత చరిత్ర గురించి, వారి మంచి మరియు వారి వ్యక్తిత్వం గురించి తెలియజే తెలియజేయడానికి రాత పరీక్షలు నిర్వహించడం జరుగును. వచ్చే నెల అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గురించి రాత పరీక్షలు నిర్వహించ నిర్వహించబడును జమియత్ ఉలమా హుజురాబాద్ వారి ఆధ్వర్యంలో. ఎందుకనగా మన వచ్చే తరాలు మన వచ్చే తరాలు ఒక మంచి సమా మంచి సమాజం ఏర్పాటు చేయడానికి దోహదపడతాయి. అలాగే మంచి సమాజం కొరకు మనం మంచి వ్యక్తిత్వం కల వారి గురించి వారందరికీ తెలియజేయడం జరుగుతున్నది. కావున ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వ్యక్తిత్వం గురించి, వారి ఇచ్చే మంచి సందేశాల గురించి మన తరాలకు తెలియజేయాలి. కావున ఈ ఉద్దేశంతో ఫోర్త్ క్లాస్ నుండి ఇంటర్ డిగ్రీ వరకు అందరూ విద్యార్థిని విద్యార్థుల కొరకు ఈ రాత పరీక్షలు నిర్వహించడం జరుగును. మూడు గ్రూపులుగా ఫోర్త్ నుండి సెవెంత్ వరకు మరియు ఎయిత్ నుండి టెన్త్ వరకు మరియు ఇంటర్ డిగ్రీ విద్యార్థులకు అందరకు ఈ ఈ పరీక్షలు నిర్వహించడం జరుగుతున్నది. కావున కుల మతాలకు అతీతంగా అందరూ ఈ విద్యార్థులు ఆహ్వానితులే. అందరూ ఈ విద్యార్థులు ఈ పరీక్షలలో పాల్గొనాలని విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। जमीयतुल उलमा ज़िला करीमनगर की शाख जमीयतुल उलमा हुज़ूराबाद की जानिब से आठवीं मरतबा सीरत नबी सल्लल्लाहु अलैहि वसल्लम का इम्तिहानात मुनाकिद किए जा रहे हैं। तमाम लोगों से, तलबा से भी, वालिदैन से गुजारिश है कि जो है सो अपने अपने बच्चों को इम्तिहानात के अंदर ज़्यादा से ज़्यादा हिस्सा लेने की जो है सो कोशिश करें। पूरे ख़वातीन अपने अपने बच्चों के लिए फोर्थ क्लास से इंटरमीडिएट और डिग्री के बच्चों तक के लिए जो है सो ये इम्तिहान रखा गया है। तमाम लोग इसमें ज़रूर शिरकत फरमाएँ। जज़ाकल्लाह।
हुजराबाद जमात उलेमा के तरफ से जो उन्नीस अक्टूबर के दिन Huzurabad minority residents K C C camp school में और शाही रूपा मधु थिएटर के इससे पहले जो सिनेमा थिएटर थी, जो फंक्शन हॉल है, उसके अंदर ये एक टेस्ट हो रहा हमारे पैगंबर जनाब सल्लल्लाहु अलैहि वसल्लम और हमारे गुजरे इससे पहले जो जो हमारे पैगंबर थे वो पैगंबरा के बारे में और इस्लाम बोलते सो क्या है, इस्लाम के बारे में मालूम करने के लिए हर एक साल अल्हम्दुलिल्लाह ये हुजराबाद के अंदर एग्ज़ामिनेशंस होते। इसके अंदर हिंदू, मुसलमान और क्रिश्चियंस हर एक सोसाइटी वाले भी इस एग्ज़ामिनेशंस के अंदर शामिल हो सकते हैं और एग्ज़ाम में जो भी अच्छा लिख के जो पास होते वैसे लोगों को इसके अंदर अवार्ड भी दिया जा रहा। దీనిలో ప్రతి ఒక్కరు అన్ని మతాలకు సంబంధించిన వారు తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఒక మతానికి సంబంధించింది కాదు. కనుక మా ప్రవక్త కనుక ఏం జరిగింది అనేది గత చరిత్ర తెలుసుకోవడానికి మీ దగ్గర ఉన్న శక్తిని మించి మీరు ఎగ్జామినేషన్స్ కనుక రాసినట్టయితే ఆ ఫలితాలను బట్టి మీకు కూడా మంచి బెస్ట్ అవార్డ్స్ ఇస్తారు. కనుక దీంట్లో ఎవరనేది లేదు. గంగా జమునా తహజీబ్ కొనసాగుతుంది దాదాపు తొమ్మిది సంవత్సరాల నుండి. అదే గంగా జమునా తహజీబ్ ప్రకారంగానే ఇక్కడ ఈ యొక్క ఎగ్జామినేషన్స్ నైన్టీన్త్ అక్టోబర్ రోజు జరుగుతుంది. కనుక దీంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొని మీకు తెలిసిన మట్టు వరకు మీకున్న స్వేచ్ఛ మరియు మీకున్న అనుభవం, మీకున్న మీ ఫలితం, మీకు ఎట్లా ఎగ్జామినేషన్స్ రాస్తే ఎట్లా ఎగ్జామినేషన్స్ ఫలితాలు పాస్ అవుతామో కనుక మీ శక్తిని మించి మంచిగా ఎగ్జామ్ రాయండి. దీంట్లో మంచి ఫలితాలు సాధించండి. మంచి బెస్ట్ అవార్డ్స్ మీరు అందుకుంటే చాలా సంతోషం. కనుక జమాతే ఉలేమా హుజురాబాద్ శాఖ తరఫున ఈ ఒక్క మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్, హుజురాబాద్ జామియా మస్జిద్ ఈద్గా ఖబరస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షునిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.